హీరోయిన్గా తనదైన ముద్ర వేసింది. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారి మెప్పించింది. పవర్ఫుల్ పాత్రలకు కేరాఫ్ అడ్రస్గా మారింది. వదినగా, తల్లిగా, అక్కగా అనురాగాన్ని పంచింది. తనదైన డైలాగ్ డెలివరీతో ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. ఆమె ఊర్వశి శారద. హాస్య పాత్రలతో సినీ జర్నీ స్టార్ట్ చేశారు శారద. హాస్య పాత్రలతో సినీ జర్నీ స్టార్ట్ చేశారు శారద. ఆ తర్వాత గంభీరమైన పాత్రలతో అలరించారు. తెలుగమ్మాయిగా పుట్టినా కానీ మలయాళంలో శారద పేరు మారుమోగింది. అతి చిన్న వయసులోనే మొదలైన ఆమె నట ప్రస్థానం అనూహ్య మలుపులు తిరిగింది. అయినా కానీ శారద తన నట కౌశల్యాన్ని ప్రదర్శించింది. విజయపదంలో దూసుకుపోయింది. పంతొమ్మిది వందల నలభై ఐదు జూన్ ఇరవై ఐదున గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించారు శారద. శారద అసలు పేరు సరస్వతి. చిన్నతనంలోనే భరతనాట్యం నేర్చుకున్నారు. నాటకాల్లో అవకాశాలు వచ్చినా శారద నటించలేదు. శారద తల్లి ధైర్యం చేసి రక్త కన్నీరు నాటకంలో శారదతో ఓ వేషం వేయించారు. నాగభూషణం సరసన హీరోయిన్గా యాక్ట్ చేశారు శారద. ఆ నాటకమే శారద జీవితాన్ని మలుపు తిప్పింది. అయితే మూడేళ్ల పాటు శారదతో కానీ తన తల్లితో కానీ కుటుంబ సభ్యులు ఎవరూ మాట్లాడలేదు. కారణం శారద నటనా రంగాన్ని ఎంచుకోవటమే. అది వాళ్లకు ఇష్టం లేదు. పంతొమ్మిది వందల యాభై ఐదులో కన్యాశుల్కం సినిమాలో బాలనటిగా రంగప్రవేశం చేశారు శారద. పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు బాలనటిగానే కొనసాగారు. ఆ తర్వాత హాస్య పాత్రలు రావటం మొదలుపెట్టాయి. కానీ అవకాశాలు పుష్కలంగా వస్తున్న శారద తెలుగు ఇండస్ట్రీలో నిలబడలేదు. ఓ మలయాళీని పెళ్లాడి అక్కడే సెటిల్ అయిపోయారు. మలయాళ చిత్రం స్వయంవరంలో శారదా నటనకు జాతీయ అవార్డు దక్కింది. ఈ సినిమా అప్పట్లోనే నాలుగు దక్షిణాది భాషల్లోకి రీమేక్ అయింది. అన్ని చోట్ల మంచి కలెక్షన్లు రావడంతో శారద ఫుల్ బిజీగా మారిపోయారు. మలయాళంలో తెరకెక్కిన తులాభారం, తెలుగులో వచ్చిన నిమజ్జనం, ఈ రెండు చిత్రాలకు ఊర్వశి అవార్డు అందుకున్నారు శారద. కాబట్టే ఊర్వశి శారదాగా ఫేమస్ అయ్యారు. అప్పటిదాకా కామెడీ పాత్రలకే పరిమితమైన శారద ఈ రెండు సినిమాల్లో మరో షేడ్ని చూపించారు. దాంతో సీరియస్ రోల్స్ శారద చెంతకు చేరాయి. ఆమె సినీ జీవితంలో ఇదో మరో మలుపు. కొంతకాలం దక్షిణాది భాషల్లో బిజీగా ఉన్న శారద చండశాసనుడు చిత్రంతో మళ్లీ తెలుగు తెర మీదకు వచ్చారు.
మలయాళంలో స్టార్డమ్ సంపాదించిన తర్వాత తెలుగులోనూ కథానాయికగా మంచి అవకాశాలు వచ్చాయి. మనుషులు మారాలి, సంబరాల రాంబాబు, సిసింద్రి చిట్టిబాబు, సతీ అనసూయ, చెల్లెలి కాపురం ఇలాంటి చిత్రాలలో మంచి పాత్రలు దొరికాయి. కె విశ్వనాథ్ దర్శకత్వంలో నటించిన శారదా చిత్రంతో తెలుగులో హీరోయిన్ స్టేటస్ సంపాదించుకున్నారు శారద. ఆ తర్వాత టాప్ హీరోలతో కనిపించి సూపర్ డూపర్ హిట్స్ అందుకున్నారు. రచ్చ గెలిచి ఇంటికొచ్చిన శారదకు తెలుగు ఇండస్ట్రీ ఘనస్వాగతమే పలికింది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కాంతారావు లాంటి సీనియర్ హీరోల సరసన ఆమెకి హీరోయిన్ అవకాశాలు వచ్చాయి. సీనియర్ హీరోలతోనే కాకుండా అప్పటి యంగ్ హీరోస్తో కూడా జోడీ కట్టి ఆమె సూపర్ హిట్స్ అందుకున్నారు. హీరోయిన్గా సక్సెస్ సాధించిన కానీ చిన్న చిన్న పాత్రలను కూడా చేసే శారద రూటే సపరేట్ అని నిరూపించుకున్నారు. చలం, శ్రీధర్, రంగనాథ్ లాంటి ద్వితీయ శ్రేణి హీరోలతోనూ నటించి హిట్స్ అందుకున్నారు. నటి అంటే పాత్ర తప్ప మరేదీ ముఖ్యం కాదు అని చాటి చెప్పారు. కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబు లాంటి హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకున్నారు శారద. శోభన్ బాబు, శారద తెలుగు తెరపై హిట్ పేరుగా వెలిగిపోయారు. శారద, బలిపీఠం, మనుషులు మారాలి, కాలం మారింది, కార్తీక దీపం, ఏమండి ఆవిడొచ్చింది ఇలాంటి చిత్రాలు సెన్సేషన్ని క్రియేట్ చేశాయి. శారద అనే మాట వినగానే వెండి తెరపై సందడి చేసిన ప్రత్యేక పాత్రలే గుర్తుకొస్తాయి. కథానాయికగా రెండు తరాల హీరోల సరసన అలరించిన శారద తెలుగు చలన చరిత్రలో ప్రత్యేక పాత్రలతోనే తనదైన ముద్ర వేశారు. కథానాయికగా అవకాశాలు తగ్గగానే విభిన్న పాత్రలను ఎంచుకోవటం మొదలుపెట్టారు. కామెడీ పాత్రలైనా సీరియస్ రోల్స్ అయినా శారద మెప్పించిన తీరు అద్భుతం. బాలకృష్ణతో దాదాపు పాతిక సినిమాల్లో శారద ఇంపార్టెంట్ రోల్స్ చేశారు. తెలుగులో అగ్ర హీరోలుగా వెలిగిపోతున్న చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఇలాంటి హీరోలతో కలిసి ఎన్నో చిత్రాల్లో నటించారు శారద. ఆ చిత్రాల విజయంలో తన వంతు పాత్ర పోషించారు. అక్క, అమ్మ, వదిన, అత్త ఏ పాత్రలో అయినా అవలీలగా ఒదిగిపోయి రక్తి కట్టించడం శారద ప్రత్యేకత.
Lawyer Bharatidevi, inspector Jhansi Rani, collector Janaki లాంటి చిత్రాల్లో అడవి మనుషులకు అండగా నిలిచే వన్సుందరగా, పొగరుబోతు అనసూచమ్మలకు భ్రమరాంబికగా అలా గుర్తు చేసుకుంటే ఆమె చేసిన ప్రతి పాత్ర ఒక ప్రత్యేకత కలిగింది. అందుకే శారద ప్రధాన పాత్రగా ప్రతిధ్వని, మదర్ ఇండియా, ప్రేమ ఖైదీ, నాయకురాలు కడపరెడ్డెమ్మ, స్వాతి లాంటి చిత్రాలు రూపొందాయి. ఇవన్నీ బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షాన్ని కురిపించాయి. శారద హీరోయిన్గా నటించిన తండ్రులు కొడుకులు చిత్రంలో సహాయ నటుడిగా చేశాడు చలం. ఆ సమయంలోనే చలం శారదల మధ్య ప్రేమ చిగురించిందని చెబుతారు. దాన్ని నిజం చేస్తూ వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. అయితే వీరి వివాహ బంధం మూడు నాళ్ళ ముచ్చటగానే ముగిసిపోయింది. చలం బిహేవియర్ నచ్చకే శారద అతనితో విడిపోయిందని అప్పట్లో వార్తలు వచ్చాయి. ఏదేమైనా శారద ప్రేమ కథ విషాదాంతమే అయింది. ఎన్టీఆర్తో హీరోయిన్గా చేసి విజయాలు అందుకున్నారు. శారద సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా ఎన్టీఆర్ నటించిన చిత్రాల్లో మంచి పాత్రలు దక్కాయి. ఎన్టీఆర్ స్వీయ నిర్మాణంలో వచ్చిన చండశాసనంలో ఆయనకు చెల్లెలి పాత్రలో కనిపించారు. ఆ తర్వాత సర్దార్ పాపారాయుడు, జస్టిస్ చౌదరి చిత్రాల్లో అద్భుతమైన పాత్రలు చేశారు శారద. ముఖ్యంగా సర్దార్ పాపారాయుడులో అటు భర్త ఇటు కొడుకు మధ్య నలిగిపోయే పాత్రలో తన నట విశ్వరూపాన్ని ప్రదర్శించారు. కృష్ణరాజు హీరోగా రూపొందిన బొబ్బిలి బ్రహ్మన్న చిత్రంలో శారదా నటనకు నంది అవార్డు దక్కింది. ఏఎన్ఆర్ నాగార్జున కలిసి నటించిన అగ్నిపుత్రుడు, కలెక్టర్ గారి భార్య చిత్రాల్లో సగటు ఇల్లాలిగా సెంటిమెంట్ పండించి అందులోనూ తనకు తిరుగులేదని నిరూపించుకున్నారు. ఆ తర్వాత ఉదాత్తమైన ఇల్లాలుగా, తల్లిగా శారదా ప్రేక్షకుల గుండెల్లో బలమైన ముద్ర వేశారు. కృష్ణవంశీ అంతఃపురం చిత్రంలో తన సహజ నటనతో మనల్ని మంత్రముగ్ధుల్ని చేశారు. తన జూనియర్స్ అయిన శ్రీదేవి, జయప్రద లాంటి తారలతో స్క్రీన్ షేర్ చేసుకున్నారు శారద. అయితే ఏనాడు ఎవరితోనూ కాంట్రవర్సీలు ఉన్న దాఖలాలు లేవు. జీవిత చక్రం, చెల్లెలి కాపురం, ఏమండి ఆవిడొచ్చింది ఇలాంటి చిత్రాల్లో వాణిశ్రీతో కలిసి నటించారు శారద. ఆఫ్ the screen కూడా వీరిద్దరి మధ్య అక్కా చెల్లెళ్ల అనుబంధం ఉండేది. శారద మద్రాసులో స్థిరపడటం వల్ల తెలుగు సినిమాలకు దూరమయ్యారు. లాంగ్ గ్యాప్ తర్వాత సుకుమారుడు చిత్రంలో వర్ధనమ్మ పాత్రలో కనిపించి మెప్పించారు శారద.